కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా, అట్లాగే ఈ నెల ఏదైతే 20 తారీఖు నాడు కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి సమ్మెలో పిలుపులో భాగంగా, దానితో పాటు గ్రామీణ ప్రాంతంలో కూడా వ్యవసాయ రంగాన్ని అంతా కూడా నాశనం చేస్తున్నటువంటి మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున గ్రామీణ భారత బంద్ను కూడా విజయవంతం చేయాలని చెప్పేసి మేము దేశ స్థాయిలోనే రైతు సంఘాల సమన్వయ సమితితో ఎస్కేఎం తరఫున బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్ను విజయవంతం చేయడానికి రైతాంగం అంతా కూడా గ్రామీణ ప్రాంతంలో సహకరించాలని చెప్పేసి sanyukta Kisan Morcha తరఫున రైతాంగానికి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇలా వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేయడానికి కోసం పెద్ద ఎత్తున మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుంచి కూడా కుట్రలు పన్నుతూ ఉన్నాడు. అందులో భాగంగానే ఇలా భారత వ్యవసాయ రంగం అంతా కూడా బలిపీఠం మీద నిలబెట్టేటువంటి చర్యలు ఇలా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఆ వెలుగులోనే ఇలా ఏదైతే మోడీ ఆశ్రిత పెట్టుబడిదారులైన బట్టి ఆదాని అంబానీలన్నింటికి కూడా వాళ్ళందరికీ కూడా ఇలా ఈ భూముల్ని కట్టబెట్టేటువంటి చర్య చేపడుతుందో, అందులో భాగంగా గతంలో తీసుకొచ్చినటువంటి 3 నల్ల చట్టాలు, అంతకుముందు తీసుకొచ్చిన నల్ల చట్టాన్ని రద్దు చేసుకుంటామని చెప్పేసి చెప్తూనే, రెండో దిక్కు నూతన వ్యవసాయ విధానం పేర్కొని అవే భూముల్ని మళ్ళీ వాళ్ళకే అప్పచెప్పేటువంటి కుట్రలో భాగంగా ఇలా నూతన వ్యవసాయ మార్కెట్ విధానాన్ని వల్ల కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా రైతాంగం ఉద్యమం వస్తుంది. అందులో భాగంగానే 20 తారీఖు నాడు జరిగిన గ్రామీణ బంద్ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి ఎస్కేఎం తరఫున రైతాంగానికి ప్రజలకు పిలుపునివ్వడం జరుగుతుంది.